Hi friends, welcome to J A latest collections. ఇవి వచ్చేసి కళ్యాణి కాటన్ శారీస్ అండి. శారీకి బోత్ సైడ్స్ వచ్చేసి medium size zari weaving border, material quality అలానే కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడాను చాలా బాగున్నాయి. అండ్ ఇందులో వేరే మోడల్ కూడా చూపిస్తానండి. ఎవరు కూడా వీడియో స్కిప్ చేయకుండా చూడడానికి ట్రై చేయండి. ప్రీమియం క్వాలిటీ కళ్యాణి కాటన్ అండి, ఒరిజినల్ ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. కాంట్రాస్ట్ పళ్ళు ఉంటుంది, రిచ్ పళ్ళు వస్తుంది. పళ్ళుకు వచ్చేసి టాజల్స్ ఉంటుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడాను జరీ వీవింగ్ అండి. అండ్ బోత్ సైడ్స్ వచ్చేసి మనకి medium size zari weaving border. And present ఇప్పుడు ఇవి ఆన్లైన్లో మోస్ట్ ట్రెండింగ్ శారీస్ అండి, మీ అందరికీ కూడాను ఐడియా ఉంటుంది. And all over sari blouse కూడా మనకి ఇలా కాంట్రాస్ట్ ప్లెయిన్ వస్తుంది. హ్యాండ్ పర్పస్ వచ్చేసి శారీలో ఏ విధంగా అయితే బార్డర్ వస్తుందో సేమ్ బార్డర్ ఉంటుంది. శారీ కాస్ట్ వచ్చేసి eight hundred and fifty rupees, free shipping ఉంటుంది. ఆన్లైన్ పేమెంట్ ఉంటుంది, సిఓడి ఆప్షన్ లేదు. మీకు ఏ శారీ నచ్చినా సరే ఇలానే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద కనిపించే number eight double zero eight one zero eight double two ఈ నెంబర్కి మాత్రమే వాట్సాప్ చేసి మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. ఇవన్నీ కూడాను ఇందులో అవైలబుల్ కలర్స్ అండి. కలర్స్ కానీ క్వాలిటీ కానీ ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. క్వాలిటీ వైజ్ ప్రైస్ ఉంటుంది. అలా ఓకే అనుకున్న వాళ్ళు మాత్రమే శారీని ఆర్డర్ ప్లేస్ చేయండి. Just eight hundred and fifty rupees free shipping ఉంటుంది. ఆన్లైన్ పేమెంట్ ఉంటుంది, సిఓడి ఆప్షన్ లేదు. కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడాను చాలా బాగున్నాయండి. Premium quality original Kalyani cotton saris ఉంటుంది. కాంట్రాస్ట్ పళ్ళు అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది. కొన్ని శారీస్ ప్లెయిన్ ఉన్నాయండి. ఈ శారీకి చూడండి మనకి జరీ వీవింగ్ బుటీ అండి. అండ్ ఆల్మోస్ట్ ఏ కలర్ కాంబినేషన్ శారీ ఎలా చూపిస్తున్నామో అలానే వస్తాయండి. ఇందులో టోటల్గా ఫోర్ కలర్స్ ఉన్నాయి. ఫోర్ కలర్ కాంబినేషన్స్ కూడాను చాలా బాగున్నాయి. Just eight hundred and fifty rupees free shipping ఉంటుంది. ఈ శారీలో ఇంట్రెస్ట్ లేని వాళ్ళు లెహెంగాస్గా కానీ లేదంటే డ్రెస్ మెటీరియల్ టాప్గా కానీ యూజ్ చేసుకోవచ్చు అండి. అండ్ ఇవి వచ్చేసి premium quality designer wear dola silk fabric వస్తుంది. అండ్ ఇంతకుముందు కూడా ఒక వీడియో చేస్తున్నామండి. అప్పుడు వచ్చేసి ఫోర్ కలర్స్ ఉన్నాయి. ప్రజెంట్ అయితే ఎయిట్ కలర్స్ వరకు అవైలబిలిటీలో ఉన్నాయి. బోత్ సైడ్స్ వచ్చేసి medium size zari weaving border and ఇక్కడ వచ్చేసి మనకి లేస్ ఉంటుందండి. లేస్ కూడా ఇలా స్టిచ్ చేసి ఉంటుంది. అండ్ ఇక్కడ వచ్చేసి డిజిటల్ ప్రింట్ బర్డ్ డిజైన్ ఉంటుంది. సేమ్ అదేవిధంగా టాప్లో కూడా మనకి జరీ వీవింగ్ బార్డర్ అలానే లేస్ ఉంటుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడాను డిజిటల్ ప్రింట్ చెక్స్ అండి. పళ్ళు పార్ట్ కాంట్రాస్ట్ పళ్ళు అండ్ లేస్ ఉంటుంది. Mangalagiri Silk ఫ్యాబ్రిక్ అండి. ఇది వచ్చేసి అంటే డోలాలోనే ప్రీమియం క్వాలిటీ అనమాట. Mangalagiri Silk అండి. ప్రజెంట్ ఇప్పుడు ఇవి ఆన్లైన్లో మోస్ట్ ట్రెండింగ్ శారీస్ అండి ఇవన్నీ కూడాను. And all over sari and blouse కూడా మనకి ఇలా కాంట్రాస్ట్ ఉంటుంది. హ్యాండ్ పర్పస్ వచ్చేసి జరీ వీవింగ్ బార్డర్ అలానే లేస్ ఉంటుంది. శారీ కాస్ట్ వచ్చేసి eight hundred and fifty rupees free shipping ఉంటుంది. Buy any two saris just fifteen fifty free shipping ఉంటుందండి. ఒకటి కళ్యాణి కాటన్, ఇంకోటి వచ్చేసి మనకి Mangalagiri సిల్క్లో తీసుకున్న వాళ్ళకి పదిహేను వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఆన్లైన్ పేమెంటే ఉంటుంది, సిఓడి ఆప్షన్ లేదు. ఇవన్నీ కూడా లేటెస్ట్ శారీస్ అండి. మీకు అందరికీ ఐడియా ఉంటుంది. మీకు ఏ శారీ నచ్చినా సరే స్క్రీన్ మీద కనిపించే number eight double zero eight one zero eight double two ఈ నెంబర్కి మాత్రమే వాట్సాప్ చేసి మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. దయచేసి ఎవరు కాల్స్ చేయకండి. అండ్ అలానే ట్రాక్ ఐడి కూడా మీకు టెక్స్ట్ మెసేజ్, ఎస్ఎంఎస్ ఉంటుందండి, దయచేసి గమనించండి. అండ్ సారీ, సింగిల్ శారీ తీసుకునే వాళ్ళకి eight hundred and fifty rupees free shipping ఉంటుంది. బై ఎనీ టూ శారీస్ అండి, ఫిఫ్టీన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఆన్లైన్ పేమెంట్ ఉంటుంది, సిఓడి ఆప్షన్ లేదు. వన్స్ మీరు కొరియర్ రిసీవ్ చేసుకున్నాక ఓపెనింగ్ వీడియో అండి, మీరు కొరియర్ కవర్ కట్ చేస్తూనే ఓపెనింగ్ వీడియో ఉండాలి, దయచేసి గమనించండి. అండ్ మీరు శారీని ఆర్డర్ ప్లేస్ చేసేటప్పుడు మీకు ఏ కొరియర్ సర్వీస్ అవైలబుల్ అనేది మెన్షన్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇందులో కలర్స్ అన్నీ కూడాను చాలా బాగున్నాయండి. మిర్చి రెడ్ కలర్కి డార్క్ గ్రీన్ కలర్ బార్డర్ వస్తుంది. సేమ్ అదేవిధంగా కాంట్రాస్ట్ పళ్ళు అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది. ఇంతకుముందు కూడా మనం ఒక వీడియో చేస్తున్నామండి, కస్టమర్స్ అందరు కూడాను చాలా మంచిగా ఫీడ్బ్యాక్ ఇచ్చున్నారు. సో మరలా రీస్టాక్ చేస్తున్నాం. ప్రజెంట్ అయితే ఎయిట్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఎయిట్ కలర్ కాంబినేషన్స్ కూడాను చాలా బాగున్నాయి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Just fifteen fifty free shipping అండి. మీరు ఏవైనా టూ శారీస్ తీసుకున్న వాళ్ళకి ఫిఫ్టీన్ ఫిఫ్టీ ఉంటుంది, సింగిల్ శారీ తీసుకున్న వాళ్ళకి ఎయిట్ ఫిఫ్టీ ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇవన్నీ కూడా ఇందులో అవైలబుల్ కలర్స్ అండి. ఇది వచ్చేసి మనకి మజంతా పింక్ కలర్ వస్తుంది, డార్క్ షేడ్ ఉంటుంది. అండ్ ఇవన్నీ కూడాను డార్క్ కలర్స్ ఏనండి. కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది.